ఆయిల్ సెసమి ఉందా?
ముఖం కనిపిస్తుంది, వీపు కనిపిస్తట్టు కాదు. ముఖాలు కనిపిస్తుంది, వీపు కనిపిస్తుంది, తీయకు ముఖాలు కనిపిస్తుంది, వినిపిస్తుంది మాట.
పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ తీసుకుని వన్ డాలర్ డిఫరెన్స్.
అదే
పింక్ది గడ్డలు ఎక్కువ లేవు.
అట్లా ఉంటుంది.
వైట్ కూడా ఒకటి తీసుకో, దీంట్లో మనకి తోముకోవడానికి.
ఒక వైట్ సాల్ట్ కూడా ఇచ్చి
వైట్ ఏంటి ఇంత చిన్న డబ్బానా? సెవెన్ ఎందుకండి? పెద్ద
తక్కువ చూడు, మామూలు తీసుకో, మామూలు సాల్ట్ తీసుకో.
పెద్ద పెద్ద డబ్బా చూద్దాం. షుగర్ కూడా తీసుకోవాలా?
లేకపోతే అది కొట్టేసేది మామూలు దగ్గర పంపుతా.
షుగర్ కూడా తీసుకోవాలి.
అవును.
Coconut oil, sunflower oil, vegetable oil,
Coconut oil అంత పెద్ద పెద్ద డబ్బాలలో పెడతారా? కోకోనట్ ఆయిల్ పెద్ద డబ్బా ఉంది.
ఉమ్,
కోకోనట్ ఆయిల్ ఇంత పెద్ద డబ్బా ఉంది. కుకింగ్ ఆయిల్ ఏమో అది.
ఉమ్, అవును, అన్ని కుకింగ్ ఆయిల్, ఇవన్నీ కుకింగ్ ఆయిల్.
cooking oil ఒక్కొక్కటి తీసుకుంటా. ఇవన్నీ గుడ్ ఫర్ హెల్త్.
అవకాడో ఆయిలా? అవకాడోకి ఎట్లా తీస్తారా? ఈ గింజలతో తీస్తారా?
ఇది కూడా గుడ్ ఫర్ హెల్త్.
ఎన్ని గింజలు కావాలి ఇంత ఆయిల్ రావాలంటే?
ఇదొకటి ఇదొకటి. ఇవన్నీ వంట అత్తమ్మ. దేవుడి దగ్గర పెట్టేది సెసమి నువ్వుల ఆయిల్ నేను సపరేట్ తీసుకుంటా, అది ఇక్కడ లేదు సార్.
వంటకి
ఇవన్నీ వంట. ఆలివ్ ఆయిల్ ఒకటి తీసుకో. ఆలివ్ ఆయిల్ అది చాలు ప్రస్తుతం, మళ్ళీ తర్వాత.
షుగర్ ఇదే కదా.
యాక్చువల్లీ నేను షుగర్ ఆర్డర్ చేసాను, నాకు గుర్తొచ్చింది. అమెజాన్లో ఆర్డర్ చేసేసా, అదే ఆర్డర్ చేసా. ట్వంటీ ప్యాక్ వస్తుంది.
ఇదా?
అదే కదా స్క్వేర్ డబ్బా ఉంది. ఆలివ్ ఆయిల్ ఇది తీసుకుందాం, అది
అవి రెండోవి.
సెవెంటీన్ డాలర్స్.
అవును, అదే మంచిది. డాడీ జరగవా?
I'm gonna go get the cooking spray.
Oil వాడతావా ఆయిల్ మమ్మీ?
Fine.
రోజు వంట మేము పోయేదాకా ఆయిల్తోనే, మీరు పోయేదాకా ఎట్లా వండుకుంటారు మీరు? ఈ పాస్తాలు ఇవి తింటారా మీరు? తినాలా?
కావాలా?
చాలా పెద్ద పెద్ద ప్యాకెట్స్ అవుతుంది.